మనము నిరంతరం పుట్టడము చావడము, పుట్టడము చావడము, ఈ సైకిల్ అనేది ఎల్లప్పుడూ జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశి. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మనము పుడతా ఉంటాం, చస్తూ ఉంటాం, పుడతా ఉంటాం, చస్తూ ఉంటాం. మరి ఇది ఎప్పుడు దీనికి అంతం అంటే, మానవ జన్మ ఏదైతే ఉందో ఇది అంతిమంగా వచ్చేది మనకు మానవ జన్మ. ఇది చాలా పవిత్రమైన జన్మ. ఈ జన్మను పొందడం అనేది చాలా అదృష్టం అన్నట్టు. అయితే ఈ ఒక్క మానవ జన్మకు మాత్రము మనకి ఏడు జన్మలు ఉంటాయి. అంటే అందుకే ఏడు జన్మల బంధం అంటాం కదా మనం. ఆ ఏడు జన్మలు అనేటివి ఈ మానవ జన్మకు మాత్రమే ఉంటాయి. మిగతా వాటికి ఆ జన్మలు లేవు. ఒకసారి జన్మించి చనిపోయిన తర్వాత మరి కొత్త జ కొత్త జీవిగా పుట్టడం తప్ప ఇంకొక జన్మ వాటికి లేదు. కానీ ఇక్కడ మానవ జన్మకు మాత్రం ఏడు జన్మలు ఉంటాయి. సో ఈ ఏడు జన్మలలో ఏదో ఒక జన్మల నువ్వు ముక్తిని పొందాల. బై మిస్టేక్లో నువ్వు ముక్తిని పొందలేవంటే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా నువ్వు పుట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. సో మరి వీటిని తప్పించుకోవాలంటే ఎలా? మార్గం ఉంటుంది కదా దేనికైనా. సో ఈ యొక్క మానవ జన్మకే ఉంది ఆ అవకాశం అని చెప్తున్నాను కదా. ఇది తప్పించుకోవాలంటే దీనికి ఒకే ఒక మార్గం, గురు మార్గం. ఎందుకంటే ఒక గురువు తప్ప ఇంకెవ్వరు నీ కర్మలను కాల్చి పడేయలేరు. ఒక గురువు మాత్రమే నీ కర్మలను కాల్చి పడేస్తాడు. ఏది? సంచిత, ప్రారబ్ద, ఆగామి కర్మలన్నీ తగలబెట్టేస్తాడు. నిన్ను కంప్లీట్ కర్మల నుంచి జీరో చేసి పడేస్తాడు. ఆ ఒక్క శక్తి ఎవరికి ఉందయ్యా అంటే సృష్టికర్తకు ఉంటుంది, తర్వాత గురువుకు ఉంటుంది. సృష్టికర్తకైతే నువ్వు పట్టుకోలేవు, అతనితో నువ్వు మాట్లాడలేవు, అతనితో నువ్వు సహవాసం చేయలేదు. కాబట్టి ఎందుకంటే అతని దారి మీకు తెలియదు కాబట్టి దా దారి చూపించే వ్యక్తి ఎవరైనా ఉన్నాడు అంటే అది గురువు మాత్రమే. సో మరి ఆ గురువు ఎలా చేస్తాడు నిన్ను ఈ పాప విముక్తి, ఈ పాపం అంటే I mean పాపాలు పుణ్యాలు ఏవైతే మీ కర్మలు ఉన్నాయో, సంచిత ప్రారబ్ద ఆగామి కర్మలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి ఏ విధంగా నిన్ను ముక్తి చేస్తాడు అని అంటే, గురువు గారి పాదాలకు నువ్వు టచ్ చేస్తే చాలు.
నీ పాప పుణ్య కర్మలు ఏవైతే ఉంటాయో, అంటే సంచిత ప్రారబ్ద ఆగామి కర్మలన్నీ ఒక్క దెబ్బతో మాయమైపోతాయి, తగలబెట్టేస్తాడు అతను. అతను స్వీకరిస్తాడు, అతను స్వీకరించి వాటిని తగలబెట్టేస్తాడు. సో ఎలా స్వీకరిస్తాడు, ఎలా తగలబెట్టేస్తాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ ఉంటుంది. అది తర్వాత ఒకసారి ఇది నమ్మండి.